హాయ్ అండి. ఇవాళ పెద్ద సైజు బ్లౌజులు కటింగ్ చేసిన తర్వాత అవి చిన్న సైజు బ్లౌజ్ కటింగ్కి ఏ విధంగా మనం మార్చుకోవాలో చూపించబోతున్నానండి. ఒక్కొక్కసారి మనకి ఇలా పెద్ద సైజు బ్లౌజులు కట్ చేసినప్పుడు సంవత్సరాలు పొడుగుతా ఉన్నా కూడా ఒక్కొక్కరైతే వచ్చి తీసుకెళ్ళరండి. ఇంకా అవి అలాగే కటింగ్ చేసి అలాగే ఉంటాయి. అలాంటి బ్లౌజులైనా సరే మనం చిన్న సైజు బ్లౌజులు అయితే మార్చుకోవచ్చు ఈ విధంగా. చూడండి, ఇప్పుడు మనకి వీపు పొడవు అది ఫస్ట్ అయితే చెక్ చేసుకోవాలి. ముందు ఒక హాఫ్ ఇంచ్ అయితే ఇలాగా ఖర్చు కోసం వదిలేసి ఇలా పై వైపుకి ఎంత పొడవు ఉందో చూసుకొని ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు పైనుంచి కూడా కావాలంటే మన కిందకి ఇలా మార్కింగ్ అయితే చేసుకోవచ్చు. ఇలా చేసుకున్నామంటే మనకి వీపు అనేది కొంచెం బ్రాడ్ నెక్ కాబట్టి కొంచెం హెవీగా అవుతుంది కాబట్టి పైన షోల్డర్ దగ్గర అయితే ఇలాగా నేను వన్ ఇంచ్ దాకా కట్ చేసేస్తున్నాను. చూడండి, ఒక వన్ ఇంచ్ దాకా పైన కట్ చేసి అదే వన్ ఇంచుని ఇలా చంక రౌండ్ దగ్గర మార్కింగ్ అయితే చేశాను. పైన కట్ చేసింది మనకి తగ్గుతుంది కాబట్టి ఇలా చంక రౌండ్ అనేది కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా బ్యాక్ పార్ట్లో ఈ చిన్న మార్పు చేసుకున్నామంటే మనకి పెద్ద సైజు బ్లౌజ్ నుంచి చిన్న సైజుకి ఈ విధంగా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, మనకి నడుము లూజ్ అనేది ఎంత ఉందో చూసుకొని మనకి ఖర్చులకి ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకొని ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీసేసుకోవాలి. ఎందుకంటే ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి నేను ఈ పెద్ద సైజు బ్లౌజ్లో నుంచి చిన్న సైజుకి మార్కింగ్ చేసి కట్ చేస్తున్నాను. ఈ విధంగా కట్ చేసుకొని బ్యాక్ పార్ట్ని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లు తీసుకొని ఏ విధంగా మనం చిన్న సైజు బ్లౌజుల కింద కట్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చూడండి, ఫస్ట్ ముందుగా పైన షోల్డర్ దగ్గర నుంచి ఈ విధంగా హాఫ్ ఇంచు ఖర్చుకైతే వదిలేసుకొని మనం ఫ్రంట్ డాట్ వేస్తాం కదా, ఆ డాటు ఎంత లెంత్ ఉందో ఇలా చూసుకోవాలి. ఇప్పుడు మనకి ఫ్రంట్ నెక్ ఎంత ఉందో వీడియోలో చూపిస్తున్న విధంగా చూసుకోవాలండి. ఇప్పుడు ఫ్రంట్ చూసారా, చాలా ఎక్కువ ఉందన్నమాట రౌండ్ అనేది. ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి నెక్ కూడా కొంచెం ఎక్కువగానే ఉంది. ఇప్పుడు దీన్ని ఇలా కట్ చేయకుండా మనం షోల్డర్ దగ్గర కనుక కట్ చేసుకుంటే మనకి నెక్ అనేది అంత లెంత్ లేకుండా తగ్గుతుంది. మనం పైన కట్ చేసాం కదా ఇందాక బ్యాక్ పార్ట్, ఆ పీస్ని తీసుకొని ఇందాక ఆ బ్యాక్ పార్ట్లో ఎంత పీస్ అయితే కట్ చేసామో అలాగ దాని మీద పెట్టేసుకొని ఇలాగ కట్ చేసేసుకోవాలన్నమాట.
ఇప్పుడు మనకి ఫ్రంట్ లెంత్ అనేది నెక్కి తగ్గుతుంది. ఈ విధంగా ఒక హాఫ్ ఇంచుకి పావు ఇంచ్ అండి, పావు ఇంచుకైనా మార్కింగ్ ఇలా చేసుకొని ఆ మార్కింగ్ దగ్గర నుంచి ఇప్పుడు ఈ ఫ్రంట్ డాట్ వేస్తాం కదా, ఇక్కడికి మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఫ్రంట్ నెక్కు తగ్గుతుంది, అలాగే పొడవు కూడా సరిపోతుంది. ఇప్పుడు ఈ సైడు మనకి హ్యాండ్ జాయింట్ దగ్గర నుంచి సైడు షేప్ బెల్ట్ వేస్తాం కదా, అక్కడికి ఎంత ఉందో చూసుకొని దానికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు కాజాల పట్టి మనం చూస్తాం కదండి, ఉక్సుల పట్టి కాజాల పట్టి ఆ నెక్ దగ్గర నుంచి చూసుకోవాలి. ఇక్కడ ఆది బ్లౌజ్కి సమానంగా కరెక్ట్గానే ఉందండి, పట్టి అనేది ఎక్కువ లేదు తక్కువ లేదు. ఇప్పుడు ఈ మూడు డాట్లు కలుపుకొని మార్క్ చేసుకున్న విధంగానే కట్ చేసేసుకోవాలి. ఇలాగా కట్ చేసుకున్న తర్వాత చూసారు కదా, ఎక్స్ట్రా పీస్ని ఈ విధంగా కట్ చేసుకొని షోల్డరు జాయింట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఆ షోల్డరు పైన కట్ చేసింది ఇక్కడ చంక రౌండ్ దగ్గర వన్ ఇంచ్ అనేది ఇలా పెట్టేసుకొని బ్యాక్ పార్ట్లో ఏ విధంగా ఎక్స్ట్రా పెట్టుకొని కట్ చేసుకున్నామో అదే విధంగా అయితే ఇక్కడ కూడా కట్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కటింగ్ అయితే చేసేసుకుంటే మనకి back part front part ready అయిపోతాయి. చూసారు కదా, ఒకదాన్ని బ్యాక్ పార్ట్ పైన ఇలా ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకొని ఇప్పుడు ఈ ఎక్స్ట్రా ఉన్న బ్యాక్ పార్ట్లో ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోవాలి. చూసారు, ఇప్పుడు మనం పెద్ద సైజు బ్లౌజ్లో నుంచి చిన్న సైజు బ్లౌజ్ని ఏ విధంగా కొలత వేసుకొని కట్ చేసుకోవాలో చూడండి. ఇప్పుడు హ్యాండ్స్ అనేది మన ఇష్టం అండి, ఇవి కొంచెం పొడవుగా ఉన్నాయి, ఇంతే పొడవు ఉన్నా పర్లేదని చెప్పేసి నేను హ్యాండ్స్ అయితే ఏం చేయట్లేదు, ఎలా ఉన్న హ్యాండ్స్ అలాగే వదిలేస్తున్నాను. కాకపోతే ఇప్పుడు ఇందాక కట్ చేసిన ఆ బ్లౌజ్కి అయితే కొంచెం నాకు రెండు సైడ్లు కూడా క్లాత్ అనేది ఎక్స్ట్రా జాయింట్లు అయితే పడతాయండి. ఇప్పుడు నేను సైజ్ అనేది తగ్గించేసాను కాబట్టి చూడండి, షోల్డర్ దగ్గర నుంచి మీకు ఈ చంక రౌండ్ అనేది పెట్టి చూపిస్తాను. చూడండి, ఈ చంక రౌండ్కి ఈ హ్యాండ్కి కరెక్ట్గా సరిపోయింది కాబట్టి మనకి జాయింట్లు అనేది ఏది పడకుండా కరెక్ట్గా మనం కట్ చేసుకునేది సరిపోతుంది అనమాట. ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి జాకెట్ ఉందండి, కొంచెం పెద్ద సైజు బ్లౌజ్ వాళ్ళదండి ఇది, వాళ్ళు ఇప్పటికీ రాలేదు కాబట్టి ఎలాగూ వాళ్ళు ఈ బ్లౌజ్కి మనీ కూడా మనకేం ఇవ్వలేదు కాబట్టి జాకెట్ పాడైపోకుండా ఈ విధంగా కట్ చేసి నేను కుడదాం అనుకుంటున్నాను. ఇలాగా మీకు కూడా ఏమైనా ఉపయోగపడుతుందని ఈ వీడియో తీసి పెడుతున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.